Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. రామేశ్వరం ఒడ్డున అగ్నితీర్థం ఒడ్డున ఎప్పుడూ పూజలు జరుగుతూనే ఉంటాయి. చీరపైన గోముద్రలు ఉండి తెల్ల చీరలు కట్టుకొని చేసే పూజ నేను మొదటిసారి చూశాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి పూజ చూసారా మీరు? నేను చూడ్డం అయితే ఇది మొదటిసారండి. నాకు శోభా గారు చెప్పారు, ఈ గోముద్ర చీరలు కట్టుకొని పూజ చేసే విధానము, పూజ విశేషము. శోభా గారు తన గ్రూప్ సభ్యులకి మూడు నెలల క్రితమే ఇలాంటి పూజ ఉంటుంది, మీరు రామేశ్వరం ఒడ్డున చేయాలనుకుంటే నాకు చెప్పండి, నేను మీ అందరికీ చీరలు తెప్పించి పూజ ఎలా చేస్తారో వివరిస్తాను అని. తన గ్రూప్ సభ్యులందరూ తను చెప్పిన విధానంగానే పూజకి ముందుకు సాగారు. మీరు కూడా రామేశ్వరం వెళ్ళినప్పుడు శోభా గారు నాతో చెప్పిన విషయాలు, వివరాలు మీకు వివరిస్తాను. మీరు కూడా సులువుగా అక్కడ ఈ పూజ చేసుకోవచ్చు. శోభా గారికి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మనం చిన్న ఉన్నప్పుడు తెలిసి తెలియని వయసులో పుష్పవతి అయ్యాక ఎన్నో దోషాలు చేస్తాము. తెలియనితనం వల్ల, చిన్నతనం వల్ల, స్కూల్కి వెళ్ళే బాధ్యత వల్లనో, స్నేహితులతో గడిపే సమయం వల్లనో తెలిసి తెలియక ఎన్నో దోషాలు జరుగుతూ ఉంటాయి మనతో. ఈ మధ్య అయితే నిబంధనలే లేవు. ఆధునిక సమయంతో పాటు పరుగులు తీయడానికి మనకి నిబంధనలు పాటించే సమయం కూడా లేదు. ముందు ముట్టు చూడంగానే స్నానం చేయాలి అనేవారు. ఇప్పుడు ఆ సమయంలో స్నానం చేస్తే అనారోగ్యం చేకూరుతుంది అంటున్నారు. మన ముట్టు పాప దోషాలు పోవడానికి ఇదొక మంచి అవకాశం. సంకల్పం చెప్పించేసుకొని రామేశ్వరంలో ఉన్న మట్టితో లింగం చేసి మన పూర్వీకులు చెప్పినట్టు పూజలు చేయాలి. ముట్టు పాప దోషం పోవడం కోసం సంకల్పం చెప్పించుకోవాలి. మనం చిన్నతనంలో తెలిసి తెలియని వయసులో చేసిన తప్పులు, దోషాలన్నీ పోవడం కోసం ఈ పూజ. మన పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత, అంటే మన నెలసరి ఆగిపోయిన తర్వాత చేసుకునే పూజ ఇది. మనము పుష్పవతి అయి నెలసరి ఆగిపోయేంత వరకు మన కూడా ఉండే ఈ ముట్టుడు వల్ల తెలిసి తెలియని దోషాలు పోవడం కోసం జరిపే పూజ. అక్కడుండే పూజారులకి ముట్టు దోష నివారణ పూజ అని చెప్తే చాలు, వాళ్ళు దగ్గరుండి మనతో చేయిస్తారు. నేనైతే ఇది మన జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం అనుకుంటున్నాను. ఆడవాళ్ళు అయ్యుండి కూడా ముట్టుడు రాని వాళ్ళ బాధ అడిగితే తెలుస్తుంది ఇది ఎంత ముఖ్యమో. అన్నీ బాగుండి పిల్లలు పుట్టని తల్లులని అడిగితే తెలుస్తుంది దీని ప్రాముఖ్యత ఎంతుందో. ఈ బాధలేవీ లేకుండా ముందుకు సాగిన మనకి, మన శరీరానికి ధన్యవాదాలు చెప్దాం. ప్రతి ఒక్కరము సముద్రంలోకి వెళ్ళి సముద్ర స్నానం చేసి ప్లేట్లో సముద్రం నుంచి మట్టి తీసుకొచ్చి అలా లింగాకారం చేశాము. వాళ్ళు ఇచ్చిన పసుపు బొట్టుతో చక్కగా లింగాకారం చేసి పసుపు కుంకుమతో పూజ చేశాము. మీకందరికీ గుర్తుందా, నేను పార్థిక శివలింగాలు చేయించాను మీతో. ఇది కూడా వాళ్ళు పార్థిక శివలింగం చేసి పూజ చేస్తున్నారు. ఆ దేవుడి దయ వల్ల నా దగ్గర రెండు మీరు చేసిన పార్థిక శివలింగాలు ఉన్నాయి. నేను రామేశ్వరం మట్టితో శివలింగం చేసి దానిపైన ఈ పార్థిక శివలింగం పెట్టుకొని పూజ చేసుకున్నాను. నాకు ఎలా అనిపించిందంటే, పార్థిక శివలింగాలు చేసేటప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఈ పూజలో నాతో పాటు మీరు ఉన్నట్టు అనిపించింది. మీరందరి వైపు నుంచి నేను అక్కడ కూర్చొని పూజ చేస్తున్నానా అనిపించింది నా మనసుకి. వాళ్ళు సాధారణంగా ఒకరికైతే పదిహేను వందలు తీసుకుంటారు, కానీ మేమందరం గ్రూప్గా వెళ్ళాం కదా, ఏడు వందల రూపాయలు అని అడిగాము. కానీ వాళ్ళు ఎనిమిది వందలకి ఒప్పుకున్నారు. పూజా సామాగ్రి మొత్తం వాళ్ళే ఇచ్చారు. ప్లేట్లు, కూర్చోడానికి స్టూళ్ళు, పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు, జాకెట్ గుడ్డ, కర్పూరం, దీపం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు చేయించుకోవాలంటే ఇంటి నుంచి కూడా తీసుకెళ్ళొచ్చు. ఇక ఆ తర్వాత జరిగిన పూజ కూడా చూద్దామా?
అందరికి చెప్పండి. కేశవ ఉన్నారా? చెప్పండి. కేశవ కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ జనార్దన ప్రద్యుమన అనిరుద్ధ అయోధ్య నరసింహ ఉపేంద్ర హరే శ్రీ కృష్ణాయ నమః. ఎందుకు వారు వారు ఇష్ట దేవత, కులదేవత, గ్రామ దేవత పెద్దవాళ్ళు అనుకుంటూ అనుకోండి. మేము రామేశ్వర యాత్ర వస్తున్నాము అంటూ ముట్టు దోషం ముక్తి బాగా పడిపోవడానికి పూజ చేస్తాము. రామేశ్వర యాత్ర ఫలితం దొరకాలా, ఇంటికి పిల్లల మనవాళ్ళ బాగుపడాలా, మంగళ గారు బాగా దొరకాలా, ఏమి వ్యాపారం ఉద్యోగం అభివృద్ధి కావాలా, రామేశ్వర యాత్ర ఫలితం అనుకోండి. అందరూ అనుకోండి. ముందుకు దండం పెట్టుకోండి.
ఇట్లాంటిది.
చెప్పండి. శ్రీ గోవింద శ్రీ గోవింద గోవింద గోవింద. అద్య శ్రీ భగవతః మహాపురుషస్య విష్ణురాజ్ఞ ప్రవర్త మానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ వరార్తే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే అష్టావింశతి సగితమే కలియుగే కలి ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణే పార్శ్వే శకాబ్దే అస్మిన్ వర్తమానే వ్యావహారికే ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం విశ్వావసునామ సంవత్సరే దక్షిణాగ్ని హేమంతృతౌ కృష్ణమాసే కృష్ణపక్షే ప్రథమయా వాసరః వాసరస్తు వాసర యుక్తాయా ఆశ్లేషా నక్షత్రే పుణ్యకాలే. వాళ్ళు వాళ్ళ గోత్రం వాళ్ళు వాళ్ళు తెలుసుకోండి. చెప్పండి. ఆవయోః సహకుటుంబానాం సహ పరివారాణాం క్షేమధైర్య వీర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం ధనధాన్య సంపద అభివృద్ధ్యర్థం ఉభయ సాగర మధ్యే గంధమాదన పర్వతే భాస్కర క్షేత్రే కాశీ విశ్వేశ్వర రామేశ్వర కాశీ విశ్వేశ్వర ఉభయ సాగర మధ్యే గంధమాదన పర్వతే భాస్కర క్షేత్రే కాశీ విశ్వేశ్వర రామేశ్వర సేతుమాధవ కాలభైరవ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి సన్నిధౌ పర్వతావర్ధని అమ్మాల్ సమేత క్షేత్ర ప్రధాన శ్రీ రామనాథ స్వామి సన్నిధౌ ఛాయా సమైజ్ఞ సమేత సూర్య నారాయణ స్వామి సన్నిధౌ రామేశ్వర యాత్ర సేతు యాత్ర సంపూర్ణ యాత్ర దానఫల సంపూర్ణ ఫల శివపూజనం కరిష్యే. శివం శివకరం శాంతం శివాత్మానం శివ ఉత్తమం రమేదారం సదా శివం. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. వినాయకనే నమః. శశిశేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కపదినే నమః. గురుభక్తాయ నమః. వల్లభాయ నమః. ప్రియనాథాయ నమః. భవాయ నమః. సర్వాయ నమః. హిరణ్యాయ నమః. కరుణాయ నమః. అనేక గోహి నమస్కార ప్రార్థన సమర్పయామి. విజ్ఞాన వేయండి, విజ్ఞాన వేయండి, విజ్ఞాన వేయండి. ఏంటి మా అలాగా చెప్పాలి మీకు? విజ్ఞానం అందరూ వేస్తారు, మీరు మళ్ళా మా చెప్పండి వినండి. చిన్న పిల్లల మీరు అందరూ అడిగి వేస్తారు, మళ్ళీ అడుగుతారు. చెప్పండి. వందే శంభం, వందే శంభం ఉమాపతి సురగురం వందే జగత్కారణం వందే వందన భూషణం జగధరం వందే వసునాపతి వందే సూర్య శశాంక వందినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజన వాత్సల్య వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. బాగా వినండి. వాళ్ళ వాళ్ళ పేరు గోత్ర నామం అనుకోండి, మనసులో అనుకోండి, ఉందాయా అనుకోండి, ముట్టు మాకు పడిపోవాలనుకోండి.
అనుకోండి ముట్టు బావ పడిపోవాలన్న ముట్టు బావ దోషం పడిపోవాలనుకోండి. ఏ என்ன மாப்பிள்ள முடிஞ்சு போச்சு, நான் ஒண்ணுதான் வாங்கினேன்.
అందరూ చూశారు కదా, సముద్రంలో నుంచి మట్టి ఒక ప్లేట్లో తీసుకొచ్చి శివలింగ ఆకారం చేసి కుంకుమ పసుపు లింగం పైన వేసి పూజ చేసుకొని చేతిలో అక్షంతలు పూలు పట్టుకొని సంకల్పం చెప్పించారు. ప్రతి ఒక్కరికి ముట్టు దోషం పోవాలి అని పూజ చేయించారు. నాకు శోభా గారు అక్కడే చెప్పారు. నాకు శారీ లేదు కాబట్టి అక్కడ షాప్లో వంద రూపాయలకి చీర, ముప్పై రూపాయలకి బ్లౌజ్ పీసు కొనుక్కున్నాను. ఈ పూజ చేసే దగ్గరలోనే షాపులు ఉన్నాయి. అక్కడ ఈ గోముద్ర ఉన్న చీరలు అమ్ముతున్నారు. మనం ముందుగా తీసుకెళ్ళకపోయినా అక్కడ కొనుక్కొని మరి ఈ పూజ చేసుకోవచ్చు. రామేశ్వరం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన క్షేత్రం. ఇక్కడ గోపూజలు చేయడం అనేది శతాబ్దాలుగా కొనసాగుతున్న ఆధ్యాత్మిక ఆచారం. గోమాత సకల దేవతల నివాసం. హిందూ సాంప్రదాయం ప్రకారం గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తున్నారు అని నమ్మకం మనకి. గోవుకి సేవ చేయడం అంటే అన్ని దేవతలను సేవ చేసినట్టే. అందుకే ఈ పవిత్రమైన క్షేత్రంలో గోపూజ అత్యంత శుభప్రదంగా భావిస్తారు. అలాంటిది మనం గోముద్ర ఉన్న చీరలు కట్టుకొని పూజ చేయడం అన్నది ఎంతో పవిత్ర కార్యము. శ్రీరామచంద్రుడు రావణాసురుడి వధ అనంతరం బ్రహ్మహత్య దోషం నివారణ కోసం రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠింపచేశాడు. పాప పరిహారం కర్మలో భాగంగా గోపూజ కూడా చేసినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల భక్తులు రామేశ్వరంలో రాముని మార్గంలో అనుసరిస్తూ గోపూజ చేస్తున్నాము. పితృకర్మలకు, తర్పణలకు పాప పరిహార కార్యక్రమాలకు ప్రసిద్ధి గోపూజ చేయడం. అంటే పితృదోషాలు తొలగబడతాయి, పాపాలు క్షమించబడతాయి, కుటుంబాల్లో శాంతి శుభము కలుగుతాయి. సముద్ర స్నానాలు, గోపూజలు రామేశ్వరంలో సాధారణంగా భక్తులు ఇలా చేస్తూ ఉంటారు. మేము కూడా ఈ పూజ అనంతరం గోపూజ చేశాము. అంటే ఈ పూజ గోపూజతో ముగుస్తుంది. ఇంకొక ముఖ్య గమనిక, ప్రతి ఒక్కరూ తలని కట్టుకోవాలి, ఎంటికలు విరిపోసుకోకూడదు. మన తల వెంట్రుకల చివరి నుంచి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పూజ సమయంలో తల విరపోసుకుంటే దోష నివారణ జరగబడదు. తప్పనిసరిగా అందరూ తల ముడి వేసుకొని పూజ చేయాలి. గోపూజ అనంతరం వాళ్ళిచ్చిన దీపాలు బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఆ పిదప గో చుట్టూ మూడు సార్లు తిరిగి గోవుకి మనకి కుదిరినంత దానం చేయాలి. గోపూజ అనంతరం మళ్ళీ సముద్రంలో స్నానం ఆచరించి ఆ కట్టుకున్న తెల్ల చీర, గోముద్రలతో ఉన్న చీరని దానం ఇచ్చేసేయాలి అక్కడే. ఈ విషయం మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఉపయోగపడింది, ఓ కొత్త విషయం తెలిసింది అనిపిస్తే లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. ఇలా ప్లేట్లో శివలింగాలు చేసుకొని పూజ చేసిన తర్వాత వాళ్ళు మనకి మళ్ళీ ఇంకో ప్లేట్లో దీపము, జాకెట్ గుడ్డ, అరటి పండ్లు ఇస్తారు. ఇంకే రకం పూజలు ఉంటాయి ఇక్కడ అంటున్నారు కదూ. జాతకంలో సర్పదోషం ఉంటే కూడా ఇక్కడ పూజ చేస్తారు. దంపతులకి సంతానం కలగకపోతే కూడా ఇక్కడ సంతానం పూజ చేస్తారు. వివాహం కాని వాళ్ళకి కూడా పూజ ఉంటుంది. జాతకంలో ఎలాంటి దోషాలున్నా ఇక్కడ వచ్చి పరిష్కారం వెతుక్కోవచ్చు. మరి పూజారి వాళ్ళు డబ్బులు అడిగే విధానం మీరు కొంచెం గమనించుకొని బేరాలు చేసుకోవచ్చు. మధ్యవర్తి దగ్గరకు వెళ్ళకుండా డైరెక్ట్గా పూజారి వాళ్ళతోనే మాట్లాడి రుసుము చెల్లించుకుంటే మంచిది. ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఈ దోషానికి మనం ఈ పూజ చేశాము అన్న సంతృప్తి దక్కుతుంది. ఆ సంతృప్తితో మన సగ సమస్య తీరిపోతుంది. ఏమంటారు? ఇక మన మిగతా పూజ చూద్దామా?
ఇక్కడ చెప్పండి, రామే రామేశ్వర యాత్ర సేతు యాత్ర సంపూర్ణ యాత్ర దాన ఫల సంపూర్ణ ఫల ముట్ల పాప దోష రజస్వల దోష భట్ల భాండ శేష పాప నివారణార్థం దీప మహాలక్ష్మి పూజ అర్ఘ్యకరిష్యే. ఓ దీప మహాలక్ష్మి పూజ అర్ఘ్యకరిష్యే. ఓ ఆదిలక్ష్మీ నమః, సంతానలక్ష్మీ నమః, గజలక్ష్మీ నమః, ధనలక్ష్మీ నమః, ధాన్యలక్ష్మీ నమః, జయలక్ష్మీ నమః, ఐశ్వర్యలక్ష్మీ నమః, వ్యాపారలక్ష్మీ నమః, వీర్యలక్ష్మీ నమః, ధైర్యలక్ష్మీ నమః. దీప మహాలక్ష్మి పూజ సమర్పయామి. అది ఓరంగా వేయండి. దీపాలుగా దీపాలు ఓరంగా వేయండి, ఓరంగా వేయండి, ఓరంగా. ఏ బలమే
దీపానికి పక్క నుంచి వేయండి అంటున్నాడు.
దీపాలు పక్కన వేయండి.
దీపానికి పక్క నుంచి ఇలా వేయండి.
దీపాలు పళ్ళెం మీద వేయండి అమ్మా, పళ్ళెం మీద పెట్టండి అమ్మా, పళ్ళెం మీద అలా పెట్టండి. పెట్టేసి
దీపదానం అమ్మా, దీపం ఆయనకి ఇచ్చే.
పూజ అనంతరం ప్రతి ఒక్కరము దీపం ఇలా వెలిగించి దీపదానం ఇచ్చాము. అంటే పక్కనున్న కర్పూరం వెలిగించి దీపము దానం ఇచ్చాము అక్కడ పూజ చేయించిన పూజారి గారికి. ఆ ప్లేట్లో వస్త్రము, తమలపాకులు, వక్క, పండ్లు, పువ్వులు దానం ఇచ్చాము.
కాదు, ఆయనకు తెలుసా? నేను కూడా నా నాకు అందుకే అడిగాను ఆయన.
ప్లేట్లో చూస్తున్నారు కదండి, ఎర్రటి జాకెట్ గుడ్డ, రెండు అరటిపండ్లు, ఒక్కలు, తమలపాకులు, పువ్వులు, అక్షంతలు ఇవన్నీ కుదిరితే మీరు ఇంటి నుంచే తెచ్చుకోండి. కొన్ని బియ్యం పైన దీపం పెట్టి దీపదానం అక్కడ అందచేయాలి పూజారి గారికి. రామేశ్వరం మట్టితో చేసిన శివలింగాన్ని మీ వారు కూడా ఉంటే ఇద్దరు కలిసి సముద్రంలోకి వెళ్ళి సూర్యభగవానుడికి ప్రార్థన చేసుకొని పూజ చేసుకున్న శివలింగాన్ని సముద్రంలో కలపాలి. ఈసారి నా అదృష్టం కొద్దీ మేమిద్దరం కలిసి పూజ చేసుకోగలిగాము.
ఒక్కసారి ఇలా చూడండి, ఇలా చూడండి, ఇద్దరు ఇలా చూడండి. వెళ్ళండి. ఆవుకు ఆవుకి ఇవ్వండి.
ఆ తర్వాత గోమాతని కుంకుమ పసుపుతో పూజ చేసుకొని తల దగ్గర తోక దగ్గర దండం పెట్టుకుంటూ మూడుసార్లు గోమాత చుట్టూ తిరిగి గోమాత తోకతో రక్షించి కాపాడి ఆదుకోమని దీవెనార్తులు తీసుకున్నాము. మా పూజ సఫలం చేయమని దీవించమన్నాము.
తొక్క తీసి తల్ల వంచి కొట్టుకోండి, మూడు సార్లు కొట్టుకో.
అనినా
పూర్ణానం చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏదైనా తెచ్చిన వాళ్ళు తెచ్చిన ఆవు మీద పెట్టండి.
అనినా.
ஏன் என்ன காசு வருது வாங்க. இதுக்கு தான் நிப்பாட்டி வச்சு ஒரு ஆள் வசூல் பண்ணானே. நாளைக்கு பாதி மூணு முன்னாடி வாங்கிட்டு நான் வாங்கினேன் என்ன போட்டு
மாட்டுக்கு பிரசவம் மாத்துறாங்க அவளைய. மாட்டுக்கு பிரசவம் போன் ஒன்றரை லட்ச ரூபா எப்படியே ஓடிடுவா விரட்டமா.
இது ஒன்றரை லட்சமா?
ஆமா, இந்த போன் ஒன்றரை லட்ச ரூபா.
என்ன சொல்ற? அதான் பெரிய வசதியான ஆளுகடா இருக்கு.
Eyebrow max.
ఎవరికి ఎంత తోచితే అంత గోదక్షిణ ఇచ్చాము. కొంతమంది గోతల్లికి అక్కడ అమ్ముతున్న పచ్చిగడ్డి కొని తీసుకొచ్చి తినిపించారు. కొందరు ఇంటి నుంచి తెచ్చిన వస్త్రము గోమాతకి సమర్పించారు. ప్రతి ఒక్కరము గోపూజ చేసుకున్నాము ఇలాగా. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. గోపూజ అనంతరం ఈ తెల్ల చీరలు సముద్రంలో మళ్ళీ స్నానం చేసి అక్కడే దానం ఇచ్చేసేయాలి. దాంతో ముగుస్తుందండి మన ముట్టు దోష నివారణ పూజ. పూజా విధానము నేను వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా సందేహాలున్నా ప్రశ్నలున్నా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మరి వీడియో ఎలా అనిపించిందో కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి. మీరు ఏ స్థానం నుంచి, ఏ ప్రదేశం నుంచి ఈ వీడియో చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. ఇంతే కాకుండా ఈ పూజ గురించి మీకు ఇంకేమన్నా వివరాలు తెలిసినా నాకు తెలియజేయండి. నాకైతే ముప్పై మూడు వేల దేవతల పూజ చేశామన్న సంతృప్తి, సంతోషం కలిగింది ఈ పూజ అనంతరం. నేను వెండి సర్పదోష పూజ కూడా చేయించానండి. ఆ ఫొటోస్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. కానీ మీకేమన్నా ఆ సర్పదోష పూజ వివరాలు కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, నేను వివరిస్తాను.